ఆర్యవైశ్యులు అన్ని రంగాల్లో రాణించాలనే సంకల్పంతోనే ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy వైశ్య కార్పొరేషన్ను ఏర్పాటు చేయడం జరిగిందని rangareddy జిల్లా షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ వివరించారు. ఈ మేరకు షాద్నగర్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆర్యవైశ్యులు ఆయనను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ telangana రాష్ట్రంలో సామాజిక telangana ఏర్పడిందని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి revanth reddy నేతృత్వంలోని బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేయడం జరుగుతోందని వ్యాఖ్యానించారు. మహాత్ముడితో సమానమైన వైశ్యజాతి ఆనిముత్యం స్వర్గీయ కొణిజేటి రోసయ్య 9 సార్లు శాసనసభలో బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగిందని, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలందించారని ఆయన సేవలను కొనియాడారు.
మహాత్మునితో సమానమైన వ్యక్తి కొణిజేటి రోశయ్య గారు 9 సార్లు ఈ రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన నీతిమంతుడు, గుణవంతుడు, సామాజిక న్యాయం కోరిన వ్యక్తి, అందరినీ సమాజంలో ఒక సమగ్రమైన ఆలోచన చేసిన వ్యక్తి ఇలా కొణిజేటి రోశయ్య గారికి congress పార్టీ అత్యంత ప్రాతినిధ్యం కల్పించి ఏకంగా ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసిన ఘనత congress పార్టీ. ఇవాళ గత ప్రభుత్వం ఒక లఫూట్ మాటలు మాట్లాడుతూ, ఒక బేకుఫ్ మాటలు మాట్లాడుతూ ఆర్యవైశ్యుల గౌరవం లేకుండా చేసింది రాష్ట్రంలో. కాబట్టి మేమందరం కూడా గత ఎన్నిక ఈరోజు telangana రాష్ట్రంలో ఒక ప్రజా పరిపాలన, ఒక ప్రజాస్వామ్యం, సామాజిక telangana ఏర్పడ్డది. కాబట్టి ఈరోజు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల revanth reddy గారు నిజమైన telangana దేనికొచ్చిందంటే ఈరోజు ఆర్యవైశ్యుల యొక్క ఆశయం, ఆర్యవైశ్యుల యొక్క లక్ష్యం, వాళ్ళ బాగోగులు ఇలా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా telangana వచ్చిన సందర్భం నుంచి కూడా పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఇలా congress పార్టీ ఆర్యవైశ్యుల పార్టీ. ఆర్యవైశ్యులు అంటే ఇవాళ ప్రజాస్వామ్యం నడవాలి, ప్రభుత్వాలు నడవాలి. ఇలా revanth reddy గారు తీసుకోవడం, మా మాటలు నిలబెట్టినందుకు ముఖ్యమంత్రి వర్యులకు మాకు ప్రత్యేకంగా అభినందనలు చేస్తున్నాం. వారికి ఎప్పుడు కూడా ఇలా వైశ్యులంతా రుణపడి ఉంటారు. వారి పరిపాలన కొనసాగిన రోజులు కూడా ఎల్లవేళ వాళ్ళకు అండగా ఉంటారు. షాద్నగర్ నియోజకవర్గంలో కూడా ఏ అవసరం వచ్చినా తప్పకుండా మా వ్యాపారస్తులకు అండగా ఉంటాం. అది నీతితోని ధర్మంతో కూడుకున్నాడంటే ఎంతకైనా నేను మీ ఎంబడి ఉంటానని చెప్పి ఆర్యవైశ్య వ్యాపారస్తులకు తప్పకుండా మీరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న పొరపాట్లు ఉన్నప్పటికీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏదో రాజకీయంగా కొందరు ఇబ్బందులు పెట్టారు కాబట్టి అటువంటివి మంచివి కావు, దానికి చెక్ పెడతామని కూడా చెప్తా ఉన్నాం. అన్నిటికంటే ముఖ్యంగా ఇలా ఏదైతే ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసినామో అందులో మన రిప్రజెంటేషన్ ఉంటట్టు కూడా మీరందరూ కృషి చేయండి, మేము కూడా కృషి చేస్తామని చెప్పి.